అంటే అన్నం మీరే చేస్తారు, కూర చే చేయిస్తారు.
అన్నము కూర అంతా చేయిస్తాను.
ఎంత అన్నం చేయించిన దానికి? కూర
కూరకు వచ్చి మసాలా గిసాలా అంతా పాత్రలు గ్యాస్ అంతా మాది.
మళ్ళీ బయట ఏమన్నా పోయి తినాలంటే ఇస్తారా?
మీకు బయట కావాల్సిందా ఇస్తాను. పైన రూమ్ ఉంది, ఫ్యాన్ గీన్ అంతా ఉంది, ఆడ వేసుకొని తినచ్చు.
ఆడే తినచ్చు. సరే అంటే ఎవరైనా ఫోన్ చేస్తే చేసిండే.
సరే.
రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
ఇది ఆర్చ్. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ రోడ్డు స్టార్ట్. బోయకొండ పదకొండు కిలోమీటర్లు అంట. లొకేషన్ చూడండి, భారీగా ఉంది. బోయకొండ విఏ రూట్లో మదనపల్లి నుంచి అయితే పోతాం మేము ఇప్పుడు బోయకొండకి. మూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఆ స్ట్రైట్ కనపడుతుంది కొండ, ఆ కొండ మీదే ఉండేది temple. Hi friends, welcome to another video. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ సైడ్ చూస్తారా, మీకు కొండ కనపడుతుంది. ఆ కొండ మీద బోయకొండ గంగమ్మ వెలిసిన టెంపుల్ అయితే ఉంది. ఆ గుడిని అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ఈ గుడికి ఎట్రా వల్ల అని మాట్లాడుకుంటే మీరు ఎక్కడున్నా మదనపల్లికి అయితే చేరుకోవాలా. మదనపల్లి నుంచి చిత్తూరు బస్ స్టాండ్ అని ఉంటుంది మదనపల్లిలో. మీరు మదనపల్లికి వచ్చిన తర్వాత ఆటో ఎక్కితే ఆటోలో చిత్తూరు బస్ స్టాండ్ దగ్గర దింపేయమంటే చిత్తూరు బస్ స్టాండ్ దగ్గర దింపేస్తారు. చిత్తూరు బస్ స్టాండ్ నుంచి మీకు బోయకొండకు బస్సులు ఉంటాయి, డైరెక్ట్ బస్సులు. ఇంకా అట్లా లేదంటే మీరు ఆటో మాట్లాడుకొనైనా రావచ్చు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా మీరు యాట్లు కొడతారు ఎక్కువ ఇక్కడ. కొట్టిన తర్వాత అక్కడనే వండుకొని అక్కడనే తినేసి ఇంకా సాయంత్రం ఇంటికి పోతారు. పొద్దున్నే వచ్చిన తర్వాత అందరూ ఫ్యామిలీని పిలుచుకొని వచ్చి ఇక్కడనే అంతా డిన్నర్ అంతా సెట్ చేసి ఇక్కడనే అంతా ముగించుకొని ఇంటికి పోతారు. ఇంకా దానికి సంబంధించి మీరు కొట్టింది అక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత మీరు అవి కోసిన తర్వాత ఎక్కడ వండుకోవాలా, ఏమి, ఎవరైనా వండే వాళ్ళు ఉన్నారా, రూములు అంతా ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తా. వీలైతే వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ ఇస్తా మీకు. అక్కడ మామూలు వంట చేస్తారు కదా, మీరు జస్ట్ అక్కడ పైన పోయి కో గుడి దగ్గర పోయి మొక్కుబడి చెల్లించుకొని ఇంకా మీరు కిందికి ఎత్తుకొని వచ్చి వాళ్ళ చేతికి ఇచ్చేస్తే మొత్తం ఇంకా వాళ్ళే వండిచ్చేస్తారు. అన్నంగాని మీరు చేసుకునే అవసరం లే, అన్నంగాని వాళ్ళే చేసిస్తారు. అంతా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తా. వీడియోని అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండి ఇంక వెళ్ళిపోదాం, డైరెక్ట్ పోయి కొండ కింద నుంచి మాట్లాడుకుంటా కొండపైకి పోయి మళ్ళీ వచ్చేద్దాం అంతే. ఇక్కడే లోపలి వాళ్ళ కొత్తగా ఇంకో ఆర్చ్ కడతాండ్రు. ఇక్కడ పాత ఆర్చ్ ఉంది. వైన్స్ కానీ ఈడే ఉంది అబ్బా, ఎంట్రన్స్లోనే వైన్స్ కానీ పెట్టినారు చూడండి. అక్కడ ఉందా రెసిడెన్సీ రిసార్ట్ అంట. మీరు నైట్ టైం ఉండాలన్నా కానీ రూమ్స్ ఇక్కడ. ఆ పక్కనే వాటర్ పార్క్ కానీ ఉండదు చూడండి ఒకటి.
ముందు ఓయో అది.
ఇది ముందు ఓయో అండి, ఇప్పుడు మార్చేసినారులే.
మీరు ఉండాలనుకుంటే స్టార్టింగ్లోనే ఉంది ఇంకా రూమ్స్. ముందు కొండపైకి పోయేదానికి ఒక్క రూటే ఉండే, ఇప్పుడు రీసెంట్గా డెవలప్ చేసినారు, ఇంకో రూట్ కానీ ఉంది. రెండు రోడ్లు ఉన్నాయి, దాని మీద కానీ బండ్లు అన్ని కార్లు ఏమున్నాయి. ఇంకా స్ట్రైట్ కొండపైకి వెళ్ళిపోవచ్చు మీరు. ఇంకా గుడి దగ్గరికి కొంచెంగా నడిచే పనిలే, ఇంకా దర్శనానికి కొంచెం నడుచుకోవాలంతే. ఇక్కడ చూస్తాను ఈ పక్కన ఇట్లా తిరుక్కొని వెళ్ళిపోతే ఫ్రంట్ సైడ్ ఇంకో రోడ్డు ఉంది, ఆ రోడ్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ పోయినామనుకో నడుచుకొని పోవాలన్నా ఈ రూట్లోనే పోవాలా, అటు నుంచి మీరు బైక్లో పోవాలన్నా ఈ రూట్లోనే పోవాల్సి ఉంటుంది.
ఎట్లా పోతావు ఇట్లా?
రెండు రోడ్లు ఉన్నాయి పారా, నేను పోయిందా. ఇవంతా మీరు వంటలు ఇక్కడే చేసి ఇచ్చేది. ఒక ఫోన్ నెంబర్ తీసుకుందాం ఉండు, ఆంటీది ఎవరిదన్నా, ఈ ఆంటీది ఫోన్ నెంబర్ తీసుకుందాం ఉండు. ఈ రూట్లోనే పోదాం మళ్ళా. సరే పద. పక్కన కల్లా బోయకొండ గంగమ్మ వనమ్మ అని చూడండి, పార్క్గానుంది. మనకైతే టైం లేదు ఇప్పుడు, మీరు ఎవరన్నా పోవాలనుకుంటే పోవచ్చు. లోపల పిల్లోళ్ళు ఆడుకునే దానికైతే ఉన్నాయన్నీ. ఇంక ఇక్కడ నుంచి పైకి నడుచుకోబోయేది రోడ్డు ఇది. మనం ఇట్లా పోకన్నా ఇక్కడ గోపురం ఉంది కదా, ఈ గోపురం ముందరకు వచ్చిన తర్వాత లెఫ్ట్కు రోడ్డు ఉంటుంది చూడండి, రోడ్డు. ఇంక ఈ రోడ్డు అంటే వాళ్ళ ఇక్కడ నడుచుకొని వచ్చినారనుకో ఏడు వస్తారు. అప్పుడు స్టార్టింగ్ చూసినాం కదా మనం, లెఫ్ట్ తీసుకొని వచ్చినాం రోడ్డు, ఆ రోడ్డు అంటే వస్తే ఇక్కడికి వస్తారు. స్టార్టింగే మీకు ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ దర్శనం చేసుకొని ఇంక ఇట్లాగే పైకి ఎక్కి వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి అమ్మవారిది రాయేదో రెండు ముక్కలు అయిపోయింది ఇక్కడ, కనబడుతుంది మీకు? ఒక్క నిమిషం నిలిపోతావా ఆడపోతావారు అట్లా చూడండి. ముందర అమ్మవారికి ముందు రాయి ఉంది, రాయి రెండుగా ముక్కలు అయిపోయింది. చూపిస్తాను మీకు దగ్గరకు పోయి. దీని గురించి ఎవరికైనా ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి. పార్క్ లాగా పెట్టినారు మొత్తము చూడండి. అమ్మవారు ఉన్నారా ముందరకల్లా రాయి చూడండి, రెండు ముక్కలుగా అయిపోయింది. ఇది మళ్ళీ అమ్మవారు కట్ చేసినారా లేకుంటే ఎట్లయిందో తెలియదు. దీని గురించి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పైకి వెళ్ళిపోదాం. మీరు గుండు చేయించుకోవాలంటే కళ్యాణ కట్టేది అంటే టాయిలెట్స్ కానీ ఈడే ఉంటాయి. గుండు చేయించుకోవాలంటే అటు చేయించుకోవాలా, అట్లే స్ట్రైట్కి పో. మొత్తం చూడండి ఎట్లుందో లోయ. హార్స్లీస్ చూసినారు కదా మీరు మన ఛానల్లో, హార్స్లీస్ లాగే ఉంది ఈ లోయ. కానీ ఇక్కడ యాటలు కొట్టేదంతా ఇట్లే. అది మామూలుగా ఆడ రేకులు వేసినారు కదా, అదైతే మెయిన్ గుళ్ళేకి పోయేదానికి ఎంట్రన్స్. ఇంక ఇదానంతా యాటలు కొట్టేది. ఈడే పక్కన పార్క్గా డెవలప్ చేసినారు చూడండి. మొత్తం ఇదంతా పార్కింగ్ గుడి కాడికి. ఇంకా మీకు ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తా గుడి. ఈ ముందరకల్లా కోనేరుగానుంది, చూద్దాం రండి అది కానీ.
ఇది కళ్యాణ కట్ట, డబ్బులు ఏం కట్టకూడదంట చూడండి. మీరు ఎంటికలు చెల్లించాలంటే ఇక్కడ చెల్లించు. డబ్బులు ఏమన్నా కట్టాలా? డబ్బులు ఏం కట్టే పని లేదా? టికెట్ ఏమైనా తీసుకోవాలా? నలభై రూపాయలు టోకెన్ తీసుకోవాలా ఒక్క గుండుకి. అంటే సండే అయితే జనాలు ఎక్కువ ఉంటారంట, ఇంకా థర్స్డే అయితే కానీ జనాలు ఎక్కువ ఉంటారంట. అట్లా లేకన్నా మీరు నార్మల్ ఏ డేస్లో వచ్చినా కళ్యాణ కట్ట ఓపెన్లోనే ఉంటుందంట. నలభై రూపాయలు టికెట్ తీసుకుంటే మీరు ఏ రోజు వచ్చినా కానీ మీకు గుండు చేస్తారంట. ఇంకట్లే సండే ఇదంతా ఫుల్గా ఉంటుంది కోనేరు. కోనేరు చూస్తానరా, ఇదంతా ఫుల్గా ఉంటుంది. మీరు సండే పూట వస్తే ఆడ చూస్తానరా, అక్కడ అమ్మవారికి నిమ్మకాయలు అవన్నీ దాని లోపలే ఇంకా కొడతారు దండల్లాగా. ఆడ గుడి చూస్తానరా పైన, అదే గుడి మీకు అక్కడ చూపిస్తా ఇప్పుడు. ఈడ ఇంకా మెయిన్ ఎంట్రన్స్, దీనంటేనే పోవాల్సి ఉంటుంది. బోయకొండ గంగమ్మ దేవస్థానం, దిగువపల్లి గ్రామం, చౌడేపల్లి మండలం, చిత్తూరు జిల్లా అంట. స్నానాల పుష్కరిణి నిర్మాణం ఎక్స్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇంక ఇట్లే పైకి ఎక్కి వెళ్ళిపోవడమే. భక్తులకి ఎక్కేటప్పుడు కూర్చునేదానికి కుర్చీలుగా వేసినారు చూడండి రెండు పక్కల. అట్లే ఇక్కడ పుష్కరిణిగానే ఒకటి ఉంది. చేపలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి చూడండి, కనపడుతున్నాయి మీకు కెమెరాలు లేదు. చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి దీంట్లో. అట్లే ఇంకా బోయకొండ అంటే మెయిన్గా జలప్రసాదం దొరుకుతుంది ఇక్కడ. అంటే నీళ్ళని లోపలికల్లా మామూలు రంగు కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు ఏదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఆ నీళ్ళు అయితే బాటలు పట్టుకొని పోయి ఇంట్లో తాగుతారు అందరూ. తర్వాత మనకేం పంటలు ఉంటాయి కదా, పంటలకు కానీ చల్లుతారు. అవి చల్లితే ఏమి ఇంకా చెడా పేడ అంతా పోతుందని అదొక నమ్మకం జనాలకి. ఇక్కడ అది కానీ దొరుకుతుంది. ఇంకా ప్రసాదం అంటే లడ్డు కదా, బోయకొండ ప్రసాదం కానీ లడ్డే, మన తిరుమల లడ్డులాగే. జనాలు ఎవ్వరు లేరు, ఫ్రీగా ఉంది అసలుకి. ఇంకా సండే వస్తే ఫుల్ జనాలు ఉంటారు. మీకు అక్కడ కింద వంట చేసుకునేది అంతగాని వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ ఇస్తా అన్నీ అయితే. ఇంకా ఇది మెయిన్ గుడి. ఇక్కడ నుంచి వీడియోలు ఫోటోలు not allowed. ఆడ వేసినారు చూడండి, మొబైల్ కెమెరా not allowed అని. ఇక్కడ పూజకు కావాల్సిన సామాన్లు ఏమైనా కావాలంటే ఇక్కడ దొరుకుతాయి చూడండి. ఇంకా ఈరోజు ఏం జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి షాపులు ఒకటో రెండో ఉంటాయి అంతే. మామూలుగా అయితే చాలా షాపులు ఉంటాయి. ఇదంతా ఇంకా పార్కింగ్ ప్లేస్ చూడండి, మొత్తం పార్కింగ్ ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ మీకు కనపడుతుందా షెడ్డు, ఆ షెడ్డు కింద వరకు కానీ మొత్తం పార్కింగ్ ప్లేస్ ఇది.
పిఆర్ఓ ఆఫీస్ ఇక్కడ కానీ బ్యాక్ సైడ్ అమ్మవారు ఉన్నారు, చూపిస్తా మీకు. అంటే గుళ్ళో వీడియోలు తీయకూడదని ఉంది, ఇక్కడేం కాదు కదా. ఇక్కడ షాపింగ్ ఈ షెడ్ లోపల, గుడి ముందే షెడ్ ఉంటుంది. ఈ షెడ్లో మొత్తం ఇంకా షాపింగ్ చేసుకోవచ్చు చూడండి. జలప్రసాదం మేడా ఇదేనా? ఇదే మామూలు జలప్రసాదం అని చెప్పినా కదా మీకు, పసుపు నీళ్ళు, అదైతే ఇక్కడే దొరుకుతుంది. ఈడేదో వేసినారు. మీరు డొనేషన్ చేయాలనుకుంటే బోయకొండ గంగమ్మకి చూడండి, ఇది అకౌంట్ నెంబరు, దానికి సంబంధించిన డీటెయిల్స్. అమ్మవారి దర్శనార్థం ఇచ్చే విఐపీలకు రెండు వందల టికెట్ కొనుగోలు చేయాలంట విఐపీలు. గుడి ముందరకల్లా ఆడ పైన గోపురం కనిపిస్తుంది, ఆ గోపురం పక్కనే అమ్మవారు చూడండి.
లోపలే పక్కన
మొత్తం మాకు కంచి చేసేసినారు, లోపలికి అల్లో లేదు, అందుకే మీకు చూపించలేకపోతున్నా, అందుకే ఇక్కడ నుంచి చూపిస్తాను. ఎవరినో కాలు కింద వేసి తొక్కుతుంది అమ్మవారు చూడండి. మీకు తెలుసుంటే కమెంట్ చేయండి. వాళ్ళు ఎత్తుకోపోతుంటారు చూడండి వాళ్ళ చేతుల్లో జలప్రసాదం అని చెప్పినా కదా, అది ఉంది. ఇక్కడ రాళ్ళు చూస్తానరా, ఒకదాని మీద ఒకటి పెట్టినారు. ఇవంతా మనం ముందు వీడియోలో రెడ్డమ్మ కొండలో మాట్లాడుకున్నాం కదా, ఒకదాని మీద ఒకటి రాయి పెట్టేది. ఇట్లా రాయి పెట్టేది కానీ సంతానం కోసంగా పెడతారు. ఎవరికైనా పిల్లలు పుట్టకన్నా ఉంటారు కదా, వాళ్ళు పిల్లలు పుట్టాలని మొక్కుబడి మొక్కుకొని వాళ్ళు ఇక్కడ రాయి పెడతారు మొక్కు తీర్చుకున్నట్లు. ఇంకా పిల్లలు పుడితే మళ్ళీ మొక్కుబడి ఉంటుంది కాబట్టి మళ్ళీ వస్తారు చూడండి. ఈ రాయి ఇది మామూలు డివైడర్ లాగా కట్టినారు కదా, దాని మీద అంతా లాస్ట్కి అంతా పెట్టినారు రాళ్ళు మొత్తం. ఇవంతా వంటలు చేసుకుంటారు కదా, ఆ వంటలు చేసుకునే వాళ్ళకి ఇచ్చే రూములు ఇవి, గుడికి సంబంధించినవి ఇవంతా చూడండి మొత్తము. దీనికి సంబంధించిన రేట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ గుడి ఉందా, గుడి కిందికి దిగుతానే బుకింగ్ ఆఫీస్ అని ఉంటుంది. ఇక్కడ మీరు రూములు బుక్ చేసుకోవాలంటే ఈ ఉన్నాయి నెంబర్లు, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. ఇక్కడ ఏమంటే మీరు కోసుకొచ్చుకునేవి మీరు వండుకునే దానికి మాత్రమే ఇక్కడ. ఇంకా వాళ్ళే అన్నము అంతా వాళ్ళు చేసేయాలంటే అది వేరే ఉంది, ముందర ఇంకా వాళ్ళతో కానీ మాట్లాడిస్తా. ఇస్తారా కావాలంటే? ఫోన్ నంబరు ఇది మీదేనాది?
మాదే నర్సమ్మ.
ఎండేది సరసమ్మ. ఈ నంబర్కు ఫోన్ చేయండి, నరసమ్మ అని ఉంటుంది. అంటే అన్నం మీరే చేస్తారు, కూర చే చేయిస్తారు.
అన్నము కూర అంతా చేయిస్తాను.
ఎంత అన్నం చేయించిన దానికి?
కేజీకి రెండు వందలు రైస్ మాదే రైసు.
అన్నం రైస్ మీదే, కూర
కూరకు వచ్చి నూట యాభై రూపాయలు.
కేజీ
మసాలా గిసాలా అంతా పాత్రలు గ్యాస్ అంతా మాది.
కేజీ చేయని దానికి నూట యాభై,
మసాలా సట్లు అన్నీ మావే ఉంటాయి. గ్యాస్ కానిట్టి మాదే.
మళ్ళీ బయట ఏమైనా పోయి తినాలంటే ఇస్తారా?
మీకు బయట కావాల్సిందా ఇస్తాను. పైన రూమ్ ఉంది, ఫ్యాన్ గీన్ అంతా ఉంది, ఆడ వేసుకొని తినచ్చు.
ఆడే తినచ్చు. సరే అంటే ఎవరైనా ఫోన్ చేస్తే చేసిండే.
సరే.
అయిపోయింది ఫ్రెండ్స్ దర్శనం అయితే. మీరు నార్మల్ డేస్లో వస్తే అంతా ఒక పది పదహైదు నిమిషాల్లో అయితే దర్శనం అయిపోతుంది. మా ఇంకా సండే వస్తే మీకు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కానీ దర్శనం పడుతుంది, ఇంకా ఎక్కువే కానీ పట్టచ్చు. ఇది ఈ వీడియో. మరే వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసి మన పాత వీడియోలు ఏమైనా చూడకుండా ఉంటే చూసేసి ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం.